అందరికీ నమస్కారం. రాష్ట్ర అవార్డు గ్రహీత స్ఫూర్తితో రాసిన సూచనలు గల నోట్సులు తమ పరిశీలనార్థం అందిస్తున్నాను. దయచేసి విశ్లేషించండి, సలహాలు సూచనలు అందించండి. నేను నా సర్వీసులో ప్రముఖుల దగ్గర నుంచి పొందిన ఆలోచనలు, విద్యా నైపుణ్యాలు, నా స్వీయ నైపుణ్యాలు, మీరందరూ ఇచ్చిన స్ఫూర్తితో నేను తయారు చేసినటువంటి ఎంటైర్ కాన్సెప్ట్ని, పిల్లల భవిష్యత్తు కొరకు నేను అందించేటటువంటి భావాల్ని తమ పరిశీలనార్థం ఇస్తున్నాను. అందులో నైపుణ్యాల సృష్టి, తల్లిదండ్రుల శక్తి. పది సంవత్సరాల పిల్లలు తల్లి తండ్రి కుటుంబ సంరక్షణలో ఉంటారు. ఆ తెల్ల కాగితంపై గృహ విద్య ద్వారా కాంపిటేటివ్ నైపుణ్యాలు ఎలా అందించగలరో ఈ పుస్తకంలో వివరించారు. దయచేసి మీరు చూడండి, పరిశీలించండి, ఆలోచించండి, మీ పిల్లల్ని మీరు తీర్చిదిద్దండి. రెండు, తల్లిదండ్రులు విద్యా కరదీపికలు. అంటే ప్రతి దశలో పిల్లలు ఏవో లోటు లోటుపాట్లు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని మనం వెంటనే సరిచేయవలసిన అవసరం ఉంది. ఎవరో వస్తారు, ఏదో టీచర్ చేస్తారని కాదు, మన పిల్లలు మన బాధ్యత. కాబట్టి ఆ తప్పుని వెంటనే సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పిల్లల విద్యాభ్యాసంలో ఎదురయ్యే అడ్డంకులేవో వాటి అధిగమించడానికి పెద్దలు సూచనలు రాశారు. సంకల్పం కలగాలే కానీ అద్భుతాలు సృష్టించగల శక్తి మీలో ఉంది, తల్లిదండ్రులు ఉంది. మనకన్నా ఎవరు అతీతులు కాదు. మన పిల్లల విషయంలో మనం జాగ్రత్త పడాలి తప్పించి ఎవరి మీద ఆధారపడడం అనేది మంచిది కాదన్నది నా భావన. మూడు, పునాది విద్య, ప్రాథమిక విద్య. అంటే మీరు గర్భిణీ స్త్రీ నుంచి అనేక జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యవంతుల పిల్లలు కలిగినటువంటి మీరు మీ సమక్షంలోనే, తల్లిదండ్రుల సమక్షంలోనే, కుటుంబ సమక్షంలోనే పది సంవత్సరాలు పిల్లలు ఉంటారు. ఆ పది సంవత్సరాలు మీరు నేర్పినటువంటి అవకాశాలు, ఆ పది సంవత్సరాలు మీరు వేసిన బీజాలు, ఆ మంచి ఫలితాలు అందించే శక్తి మీరెంతలు మీరే శ్రమపడితే, మీ అంతటి మీరే శక్తితో ఉంటే నవోదయ, సైనిక్ స్కూల్ లాంటి సంస్థలకి పంపించగల శక్తి మీలో ఉంది. అది వివరించే ప్రయత్నమే నేను ప్రాథమిక విద్య అనేటువంటి విషయం తెలియజేశాను. ఇంకోటి, దినచర్య అంశాలే పిల్లల పాఠ్యాంశాలు. ఈ మీరు ఒక్కసారి పుస్తకాలు తీయ తిరిగేయండి, మీరు పిల్లలు కొన్న పుస్తకాలు చూడండి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచమే పరిసరాల విజ్ఞానం వన్, పరిసరాల విజ్ఞానం టూ, మనం నిత్యం ఉపయోగించినటువంటి గణితము, మనం రోజు చూస్తున్న పేపరు అదే కనిపిస్తాయి. దయచేసి వాటిని మీరు గృహ బోధన పరికరాల ద్వారా సాధన చేయగల శక్తి మీలో ఉంది, మీరు చేయగలరు. అది నిపుణుల సలహాలతో కొంచెం ఆలోచన చేస్తే మీరు సాధించగలరనే నమ్మకం నా నా విశ్వాసం. అందుకనే తయారు చేశాను. గణిత ఫోబియా తొలగింపు. ఈరోజు గణితం లేనిదే ఏ పరీక్షల్లోని మన పిల్లలు ఉత్తీర్ణులు కాలేరు, విజయాలు సాధించలేరు. అటువంటి గణితాన్ని మీరు అందించగలిగిన శక్తి కుటుంబం నుంచి, వంటగది నుంచి ప్రారంభమవుతుంది. వ్యాపార గణితంలో మన లావాదేవీలే ప్రారంభమవుతుంది. జామెట్రిక్గా మనం చూస్తే మన తాలూకు కొలతలు అవి, తర్వాత వ్యాసాలు, వ్యాసార్థాలు, తర్వాత చతురస్రాలు, చతుర్భుజాలు మీ ముగ్గులోనే ఉన్నాయమ్మా. అలాంటి గణితాన్ని భయపెట్టే పరిస్థితులు మనమే తీసుకొచ్చామని చెప్పి నేనేమిటంటే చేస్తానంటే, గణితం అనేది ఇంకెక్కడో కొత్త సబ్జెక్ట్ కాదు, మన నిత్య జీవితంలో సబ్జెక్ట్ అనే విషయాన్ని తెలియజేస్తూ ఆ పిల్లల్లో ఉండే భయాన్ని పోగొట్టడానికి నా వంతు ప్రయత్నం చేశాను. అందులో లాజిక్, సమయస్ఫూర్తి, చిట్కాలు వాడాను. వాటిని కొంచెం మీరు ఉపయోగించి మీ పిల్లల్లో గణిత భావాల్ని పెంచండి అనేది నా ఆకాంక్ష, కోరిక. నిరుద్యోగ యువతి, మీరు విద్య మీద ఆసక్తి లేకపోతే, అభిరుచి లేకపోతే, ఇంట్రెస్ట్ లేకపోతే ఎంతమందిని దాటించి డిగ్రీ వరకు వచ్చారో ఒకసారి ఆలోచించండి. ఇంత ప్రతిభా సామర్థ్యాలు గల మీరు ఎందుకు నిరుద్యోగులుగా ఉన్నారు? ప్రణాళిక లోపం, అంతే తప్పించి మీ లోపం కాదు. పాలు నుండి నెయ్యి ఎలా వస్తుంది? పాలని కాచి వడపోసి జాగ్రత్త చేసి దాన్ని పెరుగు చేసి చిలికి నెయ్యి తీసే సామర్థ్యం గల మీరు శక్తివంతులు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు చెయ్యండి సాధన, మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా పిల్లలకి మంచి నైపుణ్యం అందించగలరు. పోటీ పరీక్షలు, ప్రశ్నాపత్రాలు ఇంతవరకు నేనేం చేశాను, పేరెంట్స్ అవేర్నెస్ అనే కాన్సెప్ట్లో మీరు చేయగలిగిన విషయాన్ని చేశాను. ఇప్పుడు రెండో వీడియోలో పిల్లల తాలూకు భవిష్యత్తుని, పిల్లల ప్రణాళికని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి దయచేసి విశ్లేషించండి, ఆలోచించండి, అవసరమైతే నన్ను ఇంటర్వ్యూ చేయండి. నా contact number double nine zero eight three five four zero nine zero.